Hi friends, welcome to my channel. ఈరోజైతే కొంచెం చిన్న పని ఉండి మేము బయటకైతే వెళ్ళామండి. మా బాబు ఏడుస్తుంటే ఇలా పక్కనే ఉన్న విశాల్ మార్ట్కి అయితే వెళ్ళాము. యాక్చువల్గా బాబుకి ఆకలి వేస్తుందేమో అని ఏమైనా తాపిద్దాం అనుకున్నాను, కానీ అక్కడెక్కడ షాప్ దగ్గరలో లేదండి. మా ఆయనేమో అక్కడే ఉండిపోయాడు. నేను నడుచుకుంటూ కొంచెం దూరం వెళ్ళాను, కానీ ఎక్కడ టీ షాప్ కనిపించలేదు పాలు తాపిద్దామంటే. అందుకనేసి ఇక్కడ పక్కనే ఉన్న విశాల్ మార్ట్కి వచ్చాను. సరే మా బాబు కోసేపు సైలెంట్గా ఉంటే చూద్దాము, లేదంటే బయటకు వెళ్ళి ఇంకా కొంచెం దూరమైనా పర్లేదు తాపిద్దాం అనుకున్నాను. కానీ వాడు ఎలాగో సైలెంట్గానే ఉన్నాడు ఇక్కడికి వచ్చాక. ఇక్కడైతే చూద్దాం ఏమేమి ఉన్నాయో, ఎలాంటి ఆఫర్లు ఉన్నాయని చూశాను. మెన్స్కి అయితే buy two get 200 offer అని ఉంది. అంటే 2 షర్ట్స్ కొంటే ఒక 200 వరకు ఆఫర్ వస్తుందన్నమాట. అలా అయితే చూసాను. ఇంకా చాలా బై వన్ గెట్ వన్ అని తక్కువ రేట్లో 299, 199 టీ షర్ట్స్ అని అలా చాలా ఉన్నాయి. ఇక్కడైతే స్లిప్పర్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయండి ఆఫర్లు. ఇక్కడ స్లిప్పర్స్ 99, 149, 299 అలా ఉన్నాయండి. నేనైతే ఏం కొనలేదు. నేను కేవలం బాబు ఏడుస్తున్నాడు, ఇలా బయటకు ఎత్తుకెళ్తే సైలెంట్గా ఉంటాడు, ఇలా తిప్పితే అని ఇలా తిప్పుతున్నాను నేనైతే. చూడండి ఇక్కడైతే షాప్లో చిన్నపిల్లల షూస్ చూడండి. ఇవైతే 179 ఉన్నాయండి బ్లూ కలర్ షూస్ చిన్నపిల్లలకి. మా బాబుకి ఆల్రెడీ 2 పేర్స్ ఉన్నాయిలే అని నేను కొనలేదు. ఎలాగో కొంచెం పెద్ద అయితే మళ్ళీ వాడికి పట్టవు అనేసి నేనేం కొనలేదండి. చూడండి చిన్నగా ఎంత క్యూట్గా ఉన్నాయో అసలు. నాకైతే చాలా బాగా నచ్చాయి, కానీ నేను కొనలేదు. ఇక్కడ మిక్సీ జార్లు, మిక్సీలు, గ్రైండర్స్ అలా ఉన్నాయి. ఇవి చూడండి స్లీవ్స్ లెస్ మెన్స్వి. ఇవి టీ షర్ట్స్. నేను పైకి వెళ్ళలేక కిందనే మెన్స్ వేర్ చూసుకుంటా కూర్చున్నాను. కూర్చోలేదులేండి, అటు ఇటు తిరుగుతున్నాను. తర్వాత అడిగాను అనమాట, లేడీస్ ఎక్కడ, కిడ్స్ ఎక్కడ అనేసి. ఫస్ట్ ఫ్లోర్ అని చెప్పారు. ఇది వచ్చేసి అయ్యప్ప నగర్ బ్రాంచ్ అనమాట. అయ్యప్ప నగర్లో ఉంటుంది ఇది. 149కి టీ షర్ట్స్ ఉన్నాయి. ఇలా అయితే వెళ్దామని, ఇలా పైకి వెళ్దామని అనుకున్నాను, కానీ నేను వాడిని ఎత్తుకొని ఎక్కలేక అప్పటికే చాలాసేపు అయితే వెయిట్ చేసాము. మేము అనుకున్న పని జరగలేదని సరే అని మా పిల్లాడు ఏడుస్తుంటే నువ్వు వెళ్ళి ఎక్కడైనా పాలు తాపి బాబుకు అని చెప్పాడు. సరే అని నేను ఇలా వచ్చాను. ఇప్పుడైతే ఇలా లిఫ్ట్ దగ్గర ఉన్నాను.
వెళ్దాం పైకని వెళ్ళాను. ఇక్కడైతే కనుక ఇక్కడ కిడ్స్ వేరు ఇది చూడండి, చాలా బాగున్నాయి. జీన్స్ టాప్స్ కానీ కాటన్ ఫ్రాక్స్ కానీ చాలా బాగున్నాయండి. విశాల్ మార్ట్లో రీజనబుల్ ప్రైజే అనమాట. నేను మా పాపకి ఒక టీ షర్ట్స్ కొన్నానండి ఎప్పుడో ఒక 2-3 ఇయర్స్ బ్యాకు. అది ఎలా ఉందంటే 179 రూపీసు. క్లాత్ చాలా బాగుంది, నాకు ప్రైజు నచ్చింది, క్వాలిటీ కూడా చాలా బాగా నచ్చిందండి. ఇదంతా చిన్నపిల్లలవే చూడండి, చాలా బాగున్నాయి, క్యూట్ క్యూట్గా కొనుక్కుందాం అనిపించింది. కానీ కొంచెం ఫినాన్షియల్ ప్రాబ్లం ఉండి నేనేం కొనలేదు. ఎంత నాకు ఒక 50 to 100 rupees అయినా కూడా ఇప్పుడు కొనేస్తే మళ్ళీ తర్వాతకి కావాలి కదా అనే ఆలోచన వస్తుంది కదండి ఎవరికైనా. ఇప్పుడు మన దగ్గర ఒక 500 లేకపోతే ఎవరిస్తారు చెప్పండి. మన దగ్గర ఉంటే ధైర్యంగా ఖర్చు పెట్టచ్చు. మనం ఒకరిని అడగాలి అంటే వాళ్ళ దగ్గర ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మనం అడిగి లేదనిపించుకునే దానికంటే సైలెంట్గా మనం మన దగ్గర ఉన్న దాంతో అడ్జస్ట్ అవ్వడమే బెస్టర్ కదా. ఇలా అయితే లేడీస్ వేర్ దగ్గరకు వచ్చాను. ఇక్కడైతే కుర్తాలు ఉన్నాయి. ఇక్కడంతా చూడండి అన్నీ ఇలా వేశారనమాట. నేను ఊరికే చూసుకుంటా పోతున్నాను కొనకుండా. ఎవరు లేరు, తక్కువే ఉన్నారు, ఎక్కువ ఎవరు లేరు. ఇవన్నీ కిడ్స్ అండి చూడండి. ఈ ఫ్రాక్ చూసాను నేను ఎలా ఉందా అని. ఇవైతే 599 ఉన్నాయండి. నాకైతే కావాల్సి ఉండే ఫ్రాకు, కానీ అంత హెవీగా లేదు. నాకు ఫంక్షన్ కావాలి మ్యారేజ్కి పాపకి, కానీ ఇదేమంత లేదులే అనేసి నేను కొనలేదండి. ఇక్కడ చూడండి మ్యాట్స్ ఉన్నాయి. ఇది కూడా చూసాను బాగుందేమో అనేసి, కానీ అంత ఏం అనిపించలేదు. మ్యారేజ్కి వేసేటట్టుగా అంత గ్రాండ్గా అయితే లేదు. ఇక్కడ చూడండి పిల్లలవి ఇవన్నీ కూడా పిల్లలవేనండి ఎక్కువ. అలా చూద్దామని చూస్తూ ఉన్నాను నేను. విశాల్ మార్ట్లో బాగుంటాయండి, లో రీజనబుల్ ప్రైస్గా ఉంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇవన్నీ కాటన్ ఫ్రాక్స్ అండి చూడండి. మా ఆయన వచ్చేస్తారని నేను మళ్ళీ వెళ్తున్నాను. ఇవైతే క్యూట్గా ఎంత బాగున్నాయి చూడండి టీ షర్ట్స్. ఇవైతే బిస్కెట్ ప్యాకెట్స్ అలా ఇవి స్టెప్స్ దగ్గర పెట్టారు. ఇవన్నీ జీన్స్ టాప్స్ చాలా బాగున్నాయండి చూడ్డానికి కానీ క్వాలిటీ కానీ. ఇవైతే 159, 199 అలా ఉన్నాయి.
మామూలుగా వేరే షాప్కి వెళ్తే కనుక వాళ్ళు చెప్పిన రేటే ఇవ్వాలి, లేదా కొంచెం బార్గెన్ చేస్తాం. ఇలా షాప్లో ఇలా విశాల్ మార్టు, డీమార్టు, ఇలా జూడియో ఇలా అయితే కనుక అక్కడ పెడతారు కదా, ఆ ప్రైస్ నచ్చితే కొనుక్కుంటాం, లేదంటే లేదు కదండి. అదే బెటర్ అనిపిస్తుంది నాకు. బార్గెన్ చేసి వాళ్ళు తక్కువ ఇవ్వకపోతే మనకు బాధ వేస్తుంది. వాళ్ళు తక్కువ ఇస్తే వాళ్ళకు నష్టం వస్తుంది అనేటట్టు ఆలోచిస్తారు. ఇక్కడ క్యూట్ క్యూట్గా చిన్నపిల్లల హ్యాండ్ బ్యాగ్లు, లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయి చూడండి. విశాల్ మార్ట్ విజిట్ చేయండి, మీకు కావాలంటే ఆఫర్స్ అయితే ఉన్నాయండి ఇప్పుడు ప్రజెంటే కాదు ఎప్పుడు నడుస్తాయి అనుకుంటా విశాల్ మార్ట్లో ఆఫర్లు. ఇలా అయితే చూస్తూ ఉన్నాను నేను. మా బాబు ఏం ఏడవలేదు, కానీ పాపం వాడు మార్నింగ్ అయితే సరిగా బ్రేక్ఫాస్ట్ చేయలేదు, అందుకే ఆకలేస్తుందేమో అని మనసుకు పక్క అనిపిస్తుంది. కానీ వాడు ఏడవలేదు కదా అని నేను ఇలా చూస్తున్నాను. వాడు ఏడవకుంటే చాలులే అన్నట్టుగా నేను ఇలా చూస్తున్నానండి. ఇవన్నీ లేడీస్ టాప్స్. ఎంతైనా తల్లికి బాధగానే ఉంటుంది కదండి, పిల్లలకి ఆకలేస్తుందేమో నిద్ర వస్తుందేమో అని. అదేనండి తల్లి మనసు. నేను ఒక పక్క చూస్తూనే ఇంకో పక్క అలా బాధ వేస్తుంది. సరే అని ఇంకా వెళ్ళిపోదామని అనుకుంటున్నాను. కానీ ఇక్కడ దగ్గరలో ఏ షాప్స్ లేవు తినేటికి ఏమైనా. వాడు పాలు తాగుతాడు, అందుకే తాపిద్దాము అనుకుంటే, కానీ ఎక్కడా నాకైతే కనిపించలేదు షాపు. అక్కడికి నేను కొంచెం దూరం అయితే వచ్చాను నడుచుకుంటూ. ఇంకా ఓపిక లేదు అసలు ఎండలో తిరిగే ఓపిక. అందుకే ఇలా అయితే ఇప్పుడు బయటకు వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు బయటకు వెళ్ళి విశాల్ మార్ట్ ముందరే ఇది ఐస్ క్రీమ్స్, తర్వాత ఏదో జ్యూస్లు అవి ఉంటే మా వాడు జ్యూస్లు ఏం తాగడు, సరే ఐస్ క్రీమ్ అన్నా ఏమైనా తింటాడేమో అని తీసుకుందామని ఒకటి చెప్పాను నేను. బటర్ స్కాచ్ అయితే ఒకటి చెప్పానండి. వాళ్ళు తొందరగా ఇవ్వలేదు. మా బాబుకి ఆకలి వేస్తుందేమో అనుకుంటే కానీ ఆకలి ఏం వేయలేదు, సైలెంట్గానే ఉన్నాడు. అక్కడ స్టూల్స్ ఉంటే చైర్స్ కూర్చోబెట్టాను, సైలెంట్గానే ఉన్నాడు. మా ఆయన ఫోన్ చేశాడు ఇంతలోపు, ఎక్కడున్నారని. ఇక్కడే ఉన్నాంలే అని చెప్తే, సరే పని అయిపోయింది వస్తున్నాను వెళ్దాము బయటకు వచ్చేయి అన్నాడు. నేను ఆల్రెడీ బయటే ఉన్నాలేండి అని చెప్పాను. ఇంకా అంతలోపు వీళ్ళు ఐస్ క్రీమ్ అయితే రెడీ చేస్తున్నారు. రెడీ అయి ఉంటుంది కదా, మరి ఎందుకు లేట్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. మరి అంత ఎక్కువ ఏం లేవు ఇక్కడ, కానీ ఏదో ఒకటిలే వాడు తింటాడేమో అనేసి నేను ఇలా ఐస్ క్రీమ్ అయితే చెప్పాను. Butter scotch flavour ice cream నాకైతే ఇష్టం అండి. అందుకే మీకు ఎలా అనిపించింది ఈ video, please like, share and subscribe my channel.